ఈరోజు ప్రపంచమంతా కూడా గుడ్ ఫ్రైడేని జరుపుకుంటుంది. శుభ శుక్రవారము అంటే యేసు ప్రభు సిలువ మీద చనిపోయిన దినాన్ని కొనియాడుతూ ఉన్నాం. ఈనాడు యేసు ప్రభు పురవీధుల గుండా, జెరూసలేం పురవీధుల గుండా సిలువను మోసుకొని పోతాడు. అది ఒక అవమానకరమైన మరణము. ఏ పాపం చేయని ఆయనకు అలాంటి అవమానకరమైన బాధ, సిలువ మరణాన్ని ఇవ్వడము ఒక ఊహించని సంఘటన. ఆయనను అవమానపరచాలని ఆ సిలువ మరణాన్ని ఇస్తారు. కానీ ఆయనను దేవుడు మూడవ నాడు సజీవుడుగా లేపుతాడు. దేవుడు ఆయనను మూడవ నాడు సజీవుడుగా, జీవవంతుడుగా లేపిన తర్వాత ప్రపంచమంతా కూడా యేసు ప్రభు తాను చెప్పినట్లు మూడవ నాడు సజీవుడుగా లేచాడనే సంఘటనను దానిని పురస్కరించుకొని అందరూ కూడా పునరుత్థాన పండుగను కొనియాడతారు. ఆ పునరుత్థాన ఫలాలను మా తండ్రి గారైన మహాఘనత వహించిన గాలిబాలి తండ్రి గారు శనివారం అర్ధరాత్రి ఆ పూజను, ఆ ప్రార్థనలు చేసి అందరినీ దీవిస్తారు. దేవుడు మిమ్మలను, మీ కుటుంబములను ఆశీర్వదించుదురుగాక.